సరసి లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్ మనకి బిహెచ్ఈఎల్లో ఉంటుందండి. మ్యామ్ ఏంటి అంటే కంప్లీట్ హ్యాండ్లూమ్స్లో మనకి చాలా కలెక్షన్స్, డిఫరెంట్ స్టైల్స్ ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. పేటేరు కాటన్స్కి మ్యామ్కి అయితే మంచి రెస్పాన్స్ ఉన్నిందనమాట.
Yes.
అండ్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా మ్యామే I think sir మన ఛానల్లో.
Yes. Yes.
So ma'am ఈసారి ఏంటి అంటే ఫెస్టివల్కి మనకి ప్యూర్ ఇక్కత్ సిల్క్స్లో డిఫరెంట్ కలెక్షన్స్ తెప్పించారండి. ఇవేంటి అంటే మనకి ఈ ఫెస్టివల్కి సో బ్రైట్గా కనిపించడానికి అండ్ ఈ ఫెస్టివల్ సీజన్కి యూజ్ అయ్యేలాగా ప్యూర్లో మనకి మంచి ఇక్కత్ కలెక్షన్స్ అయితే తెప్పించారనమాట. వీటిలోనే మనకి different prints, weaving styles, colour combinations ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి. ప్యూర్ అండి ఇవి, మనకి కంప్లీట్ హ్యాండ్లూమ్ అనమాట. సో వీటిలో మనకి ఇలా డిఫరెంట్ వీవింగ్ స్టైల్స్ ఇవన్నీ కూడా మన ఛానల్లో క్లియర్గా చూపించాము. సో ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. సో మీకు ఏం నచ్చినా లేదు ఇంకా ఎటువంటి కస్టమైజేషన్స్ కావాలి అన్నా మ్యామ్ దగ్గర సపరేట్గా వీవర్స్ ఉన్నారు కాబట్టి సో మ్యామ్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలానే మనం ఇలాంటి సిల్క్లోనే మనకి ఇలా కలంకారీ ప్రింట్స్లో, అజ్రక్ ప్రింట్స్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూపించామండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నమాట. వీటిల్లో కూడా చాలా కలెక్షన్స్ చూపించాము. అలాగే మనకి ఎప్పుడు యూజ్ అయ్యేటువంటి మనకి రెగ్యులర్ యూస్లో కాటన్స్ అండి, డబుల్ ఇక్కత్, సింగిల్ ఇక్కత్లో చాలా కలెక్షన్స్ చూపించాము. ఇవి కూడా మనకి ఆల్మోస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఒకసారి ఫుల్ లెంత్ వీడియో చెక్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ కోసం సరసి Instagram ఫాలో Instagram ని కూడా ఫాలో అవ్వచ్చు.
Sarasi dot loom.